ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక లేటెస్ట్ వీడియో అయితే తీసుకొచ్చాను. దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, అందరికీ ఉపయోగపడే న్యూస్ అండి ఇది. ఎవరు కూడా మిస్ చేయొద్దు, లాస్ట్ వరకు అయితే చూడండి. స్కిప్ చేయడం వల్ల కొంత మ్యాటర్ అయితే మిస్ అయిపోతారు. దయచేసి ఎవరు కూడా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆసరా పెన్షన్స్ తీసుకునే ప్రతి ఒక్కరు కూడా పాతవారండి. అంతేకాదు రైతు భరోసా వచ్చేవాళ్ళు కావచ్చు, ఇంకా మిగతా పథకాలు అన్నీ వర్తిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతోటే ముడిపడి అన్నీ ఉంటాయండి. ఏ పథకం అయినా ముందు మనకు రేషన్ కార్డు లేకపోతే మాత్రం అవన్నీ కూడా పథకాలు బంద్ అండి. చాలామంది అంటే ఇంకా చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ EKYC ration కార్డులో కనుక కంపల్సరీ మీరు EKYC చేయించుకోకపోతే, మీ వేలు ముద్రలు కనుక అందులో ఇవ్వకపోతే మీరు సజీవంగా లేనట్లే గుర్తిస్తారండి. ఎందుకంటే కంపల్సరీగా మీ వేలు ముద్ర అనేది రేషన్ కార్డుకి వెళ్ళి మీకు తంబ అయితే వేయించుకోవాలండి. మీ ఫ్యామిలీ మీరే కాదు, మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వెళ్ళి వేయించుకోవాలి. లేకపోతే ఎవరైతే వేయించుకోలేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే వేలుముద్ర వేయలేదో వారి పేరునైతే కంపల్సరీగా తొలగిస్తారండి. ఇవన్నీ కూడా జనవరి 31 లోపల చేయించుకోవాలి. లేదు అంటే ఫిబ్రవరి నుంచి మీకు వచ్చే పథకాలు, రేషన్ కార్డు మీద వచ్చే పథకాలన్నీ కట్ అయిపోతాయండి. ఇది మీ అందరి కోసం నేను ఇంతకు ముందు నుంచి చాలా వీడియోలు పెట్టానండి EKYC గురించి. దయచేసి ఎవరు కూడా మిస్ చేయొద్దు. రేషన్ కార్డు EKYC ఎవరు కూడా పట్టించుకోకుండా అట్లా వదిలేయొద్దండి. మీకోసమే చెప్తున్నాను. 31 వరకే లాస్ట్ డేట్ అండి, జనవరి. చాలామందికి ఆ రేషన్ కార్డ్స్ మీదనే పథకాలన్నీ కూడా అంటే బెనిఫిట్స్, అంతేకాదు చదువుకునే పిల్లలకి ఫ్యూచర్లో కూడా ఉపయోగపడేది ఆ రేషన్ కార్డేనండి. పై చదువులు చదవాలన్నా, మనకి గవర్నమెంట్ నుంచి ఏదైనా బెనిఫిట్స్ చదువుకునే పిల్లలకి రావాలన్నా కూడా, ఫీజు రియంబర్స్మెంట్లు రావాలన్నా, పై చదువులకి వెళ్ళాలన్నా ఆ రేషన్ కార్డు లేకపోతే చదువుకునే పిల్లలకి బెనిఫిట్స్ కూడా మిస్ అయిపోతారండి. దయచేసి ఎవరూ కూడా మిస్ చేసుకోకుండా రేషన్ షాప్కి వెళ్ళి కంపల్సరీ మీ వేలు ముద్రలు EKYC అయితే చేయించుకోండి. వేలు ముద్రలు వేసి మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వేయించుకోండి. ఎవరి పేరు కూడా మిస్ కాకుండా చూసుకోండి. అంతేకాదు నన్ను చాలామంది పెద్దవారు మెసేజ్ చేస్తున్నారండి నాకు, అంటే మా వేలు ముద్రలు వేయాలంటే మా రేఖలు అరిగిపోయినాయి అమ్మ, మేమేం చెయ్యాలి, మేము ఎంత బాధపడుతున్నాము, ఎన్నిసార్లు వేసినా మాకు వేలు ముద్రలు అనేది పడతలేదు, మరి మీకు ఆల్టర్నేట్గా మేము ఏం చేయాలో చెప్పండి అని చెప్పేసి అని అంటున్నారు. ఏం బాధపడమాకండి. పెద్దవాళ్ళు కనుక ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే ఎవరు ఏం టెన్షన్ పడద్దండి. మీకు కనుక వేలు ముద్రల ద్వారా కనుక మీకు పడకపోతే, ఒకవేళ రేఖలు అరిగిపోయి ఉంటే కనుక మీకు కళ్ళ ద్వారా తీసుకుంటారండి.
ఒకవేళ కళ్ళ స్కాన్ చేసేది ఎక్విప్మెంట్ కనుక అక్కడ లేకపోతే కనుక మీరు వేరే ఏ ఇతర డీలర్స్ దగ్గరికి వెళ్ళినా కూడా చేస్తారండి. ఒకవేళ కంపల్సరీ 4 డీలర్స్ దగ్గర నుంచి ఒక్క డీలర్ దగ్గర అన్నా ఉంటుందండి కళ్ళ స్కాన్ చేసేది. అది ఎక్కడుందో తెలుసుకొని కంపల్సరీగా మీరు అక్కడికైతే వెళ్ళి పెద్దవాళ్ళు అక్కడ చేయించుకోండి. ఏం టెన్షన్ పడద్దు. మీ రేఖలు అరిగిపోయినాయి అని, మీ వేలుముద్ర పడలేదని ఎవరు ఏం టెన్షన్ పడద్దని పెద్దవాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. దయచేసి ఇలా EKYC అయితే అందరూ చేయించుకోండి. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది EKYC చేయించుకోండి. పెన్షన్స్ కానీ ఇంకా ఏదన్నా బెనిఫిట్స్ కానీ కంపల్సరీ రావాలంటే మీరు కంపల్సరీగా రేషన్ షాప్లో EKYC చేయించుకోవాలండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి వీడియో రీచ్ అవుతుందండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ ఇంకా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకి కూడా ఉపయోగం ఉంటుంది కదా. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.